సందర్భంగా ప్రతిపక్షాల యొక్క ఊచులో దిగిపోయినటువంటి మా కొందరు నాయకులు ప్రతిపక్షాల యొక్క డైరెక్షన్లో పనిచేసే వాళ్ళు అక్కడికి వచ్చి ఆ ప్రోగ్రామ్ను డిస్టర్బ్ చేసే పనిగా పెట్టుకున్నారు. అదే కాకుండా అక్కడ విజయ్ కొమ్ము విజయ్, నేను జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షుని అని చెప్పుకుంటావు, నీకు టౌన్లో ఎవరైనా తెలుసా? ఏ మండలం ఎవరున్నారో తెలుసా? నీకు ఎస్సీలు ఎంతమంది తెలుసు? ఎంతమందితో కమ్యూనికేషన్లు ఉన్నావు నువ్వు? ఎంతమంది డైరెక్షన్, ఎవరి డైరెక్షన్లో పనిచేస్తున్నావు నువ్వు? ఎస్సీలను ఎవరైనా కలుపుకున్నావా? మేము ఎస్సీసీఎల్ టౌన్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాం, నీకు తెలుసా? మేము ఎస్సీసీఎల్ మండల అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు, మీరు తెలుసా నీకు? ఏ ఎస్సీలను కలుపుకొని పోయినావు? ఏ బెనిఫిషియర్ తీసుకొచ్చినావు? ఎవరి డైరెక్షన్లో పనిచేస్తున్నావు నువ్వు? ఎవరి కోసం పనిచేస్తున్నావు? ఎస్సీసీఎల్ అని పెట్టినావు నువ్వు. ఓకే, నువ్వు అక్కడ జరిగిన విషయం పార్టీ పరంగా జరిగింది. నువ్వు కొందరికి కోవర్టుగా పనిచేస్తూ మా నాయకుని మీద దుష్ప్రచారం చేస్తూ గాంధీ భవన్లో పోయి పెద్ద లీడర్ల దగ్గర ఆధారం లేని అబండాలు వేస్తూ దుష్ప్రచారం చేస్తే ఆ దుష్ప్రచారం జరుగుతున్నందున అక్కడ మా వాళ్ళు మీరు నన్ను చూసి తోసివేయడం జరిగింది. అక్కడ ఎస్సీ అని పెట్టినావు, అక్కడ ఓసీ ఉన్నాడు, మల్లారెడ్డి ఉన్నాడు, బీసీ ఉన్నాడు, ఎస్సీ ఉన్నావు, సయ్యద్ బాబా ఉన్నాడు, మైనారిటీ ఉన్నాడు. మీకు తోసివేసుకున్న దాంట్లో ఇక్కడ కూడా ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఓసీ ఉన్నారు, అందరు ఉన్నారు. నువ్వు అందరు నిల్చోబెట్టి ఒక ఎస్సీ ఎస్టీ కేసు తీసుకొని నువ్వు ముంగడికి వచ్చి ఎవరిని బ్లేమ్ చేద్దాం అనుకుంటున్నావు? ఎస్సీల పరువు ఎందుకు తీస్తున్నావు? నువ్వు ఎవరికి తెలుసు? నువ్వు టౌన్లో ఎవరికి కలిసినావు? నువ్వు జిల్లా అధ్యక్షుడు అయి ఉండి ఎవరిని ఉద్ధరించినావు? ఎంతమంది ఎస్సీలను ఆదుకున్నావు? ఇప్పుడు ఎవరు నువ్వు ఇక్కడికి వచ్చి పెట్టనీకి? మేమంతా లేమా? మేమంతా అన్నతోనున్నాం. ఎన్నడూ కూడా మేము ఎస్సీల మన ఫీల్ కాలేదు. మేము ఎన్నడూ కూడా మాకు తక్కువ అని ఎప్పుడు కూడా మాకు ఆ ఫీలింగే రాలేదు, మాకు ఆ భావనే రాలేదు. మేము అన్నతో కలిసి పనిచేస్తున్నాం. ఈ రోజు నీకు ఒక్కటే చెప్తున్నా, నాయన నాని యాదగిరి మైనంప మన మద్దూరు మల్లారెడ్డి అన్నారు, నాకు ప్రోటోకాల్ ఉన్నది, నేను స్టేజ్ మీదకి పోతా అన్నాడు. ఓకే, నీ ప్రోటోకాల్ ఉన్నది, నువ్వు స్టేజ్ మీదకి పోతావు, నీ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసినావా? ఎంతమంది బెనిఫిషియర్లు తీసుకొచ్చినావు? ఎంతమంది కార్యకర్తలు తీసుకొచ్చినావు? ఎన్ని ఫంక్షన్ హాల్ల కాడికి పోయి నువ్వు ఎన్ని ఫంక్షన్ హాల్ల కాడికి పోయి కార్యక్రమాన్ని చేస్తానికి నువ్వు ఎంతమంది ఎన్ని చేసినావు? ఏం చేసినావు నువ్వు? డైరెక్ట్ మేమంతా కష్టపడి బెనిఫిషియర్లు తీసుకొచ్చి పబ్లిక్ నుంచి కాల్ చేసి మినిస్టర్ ప్రోగ్రామ్ సక్సెస్ చేస్తున్న టైం నువ్వు నాకు ప్రోటోకాల్ ఉందని నేను డైరెక్ట్ చెప్తాను, నువ్వు వచ్చినావు. మేము దాన్ని ఖండించినాం. ఖండించినంత మాత్రాన నువ్వు దాన్ని అది కాదని నువ్వు ఇంత పెద్ద రచ్చ చేస్తూ నువ్వు లంజ కొడుకులు అలా గజ్వేల్ ఎవరు తిరుగుతారో చూస్తున్నావు. నేనున్న సాక్ష్యం అలా మీరు మాట్లాడిన మాటలకు నేనున్న సాక్ష్యం. నిజంగా అలా నర్సన్న ఈ కులం పేరుతో నిన్ను దూషించినట్టయితే మొట్టమొదటి మేము కూడా ఖండిస్తాం అన్న, ఇది కరెక్ట్ కాదని మేము కూడా వాదిస్తాం. మేమున్నాం అక్కడ ఎస్సీల తరఫున. నిజంగా దళితులకు ఏమైనా అన్యాయం జరిగితే ఆ పోరాటంలో మేము ముందుంటాం. మేము ఎస్సీలమే, మేము బాధితులమే. కానీ అలా జరగని దాన్ని జరిగిన దాన్ని భూతద్దంలో పెట్టి చూపించడం, ఈ భూతద్దంలో పెట్టి చూపించడం, డైరెక్షన్లో ఎవరి డైరెక్షన్లో పనిచేస్తారో తెలుసు. నిన్న పెట్టిన దళిత సంఘాల నాయకులు, ఎవరు కూడా మాకు తెలుసు. ఎక్కడ ఏమేమి కేసులు జరుగుతున్నాయో కూడా మాకు తెలుసు. ఎవరికి డైరెక్షన్లో పనిచేయకండి, దళితుల కోసం చిత్తశుద్ధిగా పనిచేయండి. దళిత నాయకులారా, నేను ఒకటే కోరుతున్నా, నిజంగా అక్కడ జరిగింది ఏంటి, అక్కడ ఏం ఇష్యూ, అక్కడ సందర్భం ఏంటి, అక్కడ కుల పేరు ప్రస్తావన వచ్చిందా రాలేదా, పార్టీ కోసం కొట్టుకున్నారా, కులం కోసం కొట్టుకున్నారా అనేది నిజమేందో తెలుసుకున్న తర్వాత మీరు ప్రెస్ మీట్ పెడితే బాగుంటుంది. కానీ మీరు అనవసరంగా ఎవరి మాటలో పట్టుకొని ఎవరి డైరెక్షన్లో ఉండి అన్నను అరెస్ట్ చేయాలని, ఇది చేయాలని, అది చేయాలని పెట్టడం కరెక్ట్ కాదు. నేను కరెక్ట్ చెప్తున్నా, నిజంగా అక్కడ జరగలేదు. మేము లైవ్లు ఉన్నాం, ఆ వీడియోలు చూడండి, మేము ఉన్నాం అక్కడ, మేము కూడా ఎస్సీలమే. ఆయన అంటే మేము కూడా ఊరుకోకపోదాము, అప్పుడే మేము ఖండించే వాళ్ళం. ఇది తప్పుడు కేసులు పెట్టడం. విజయ్ మొన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ అన్నా నేను ఈ రోజు నుంచి రోజు లెక్క పెట్టుకో అన్నాడు. నువ్వు చంపుతాని బెదిరిస్తున్నావు, నీకు గుండాగిరి రాజ్యం, నువ్వు గుండాగిరి మాటలు నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు రోజు లెక్క పెట్టుకో అన్నావు. నువ్వు 10 మందిని వేసుకొని వస్తా, నేను 20 మందిని వేసుకొని వస్తున్నావు. నువ్వు గుండా లెక్క మాట్లాడుతున్నావు, నువ్వు గుండాగిరి చేస్తున్నావు, మాటలే మాటలు మాట్లాడినావు. ఈడనేమో ఎస్సీ ఎస్టీ పెట్టినావు, దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా? నువ్వు 20 మందిని వేసుకొని వస్తావు, మేము 100 మందిని వేసుకొని వస్తాం. దాని రోజు దమ్ముంటే మాట్లాడు, కానీ ఇలాంటి చేయొద్దని నేను హెచ్చరిస్తున్నా.
ప్రింట్ మీడియాకు అందరికీ నమస్కారం. ఈరోజు మా ప్రియతమ నాయకుడు, బలుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అన్న అంటే నేను ఉన్నా అని ముందుకొచ్చి మామూలు నాయకుడు సర్పంచ్ నుంచి, ఎంపీటీసీ నుంచి, ఎమ్మెల్యే నుంచి 2 సార్లు ప్రతిపక్ష హోదాలో సీఎం మీద ఉండి తన క్యాడర్ తను కాపాడుకుంటూ ఇంతవరకు అందరితో మమేకమై కలిసిపోయి మా కుల వ్యవస్థ లేకుండా ఫస్ట్ ఏ ప్రోగ్రామైనా ఏ ఊరికి వెళ్ళినా బలహీన వర్గాలు ఉండాలి, వాళ్ళు ముందుకు రావాలి, వాళ్ళు బాగుపడాలి అని ఒక సంకల్పంతో ముందుకెళ్తున్న మా నాయకుడు, అందరికీ సుపరిచితుడు, మంచి మేధావి. మా ప్రతి ఒక్క ఊరికి వెళ్ళినా ఒక 100 మందిని గుర్తుపెట్టి పేరు పెట్టుకొని పిలిచే అంత మేధస్సున్న మా నర్సన్న గారిపై ఇలాంటి చిల్లర రాజకీయాలు చేయడం మానుకోవాలి. మనమంతా కాంగ్రెస్ ఒక కుటుంబం లాంటి వాళ్ళం. పొద్దున్న లేచి ఏ గూటి పక్షులట్టు వెళ్ళిపోయినట్టు మనమంతా సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ యువజన నాయకులం కాబట్టి మీరు ఎటుపోయినా ఏ గ్రూప్ రాజకీయాలు చేసినా మళ్ళీ తిరిగి నర్సన్న కాడికే రావాలి. నర్సన్న చెప్పిన విధంగానే మీరు నడుచుకోవాలి. నర్సన్న ప్రోటోకాలే ఉంటుంది, నర్సన్న చెప్పినట్టే నడుస్తుంది. ఏ ఊరు పటేల్ అయినా ఊరు మస్కూర్ అన్నట్టు సిద్దిపేట జిల్లా డిసిసి ఇన్ఛార్జ్ మన నర్సన్న కాబట్టి నర్సన్న సమక్షంలో ప్రతి ఒక్క ప్రోగ్రాం నడుస్తాయి. కానీ రేషన్ కార్డులు అయినా, మన దళితులకు అయినా, నిరుపేదలకైనా, అందరికీ ఇందిరమ్మ అయినా ప్రతి ఒక్కటి అన్న అనుకుంటేనే వస్తాయి తప్ప మీరేదో గ్రూప్ రాజకీయాలు చేసి మేము ఇటు పోతాం అటు పోతాం అన్నంత మాత్రాన ఇన్ఛార్జ్ మంత్రి కూడా అన్న చెప్పిన ప్రోటోకాల్ అన్న చెప్పిన విధంగానే నడుస్తాయి. మీరు అందరు కూడా మళ్ళా దూరం ఏం లేదు, జరిగిన పొరపాట్లు కలుపుకోవదామనే మనస్తత్వం ఉన్న మనిషి అందరికీ పసుపు బియ్యం పెట్టి పెద్ద మనుషుల సమక్షంలో సరేలే ఏముంది అంతా నా పిల్లలే, పొరపాటు జరిగితే జరిగిందిలే కలుపుకోవద్దా అనే సమభావంతో మమ్మల్ని అందరి ఏం పోయినా మా అందరికి కలిపిన అటువంటి గొప్ప మనిషి. అదే మైనంపల్లి గారి సమక్షంలో బండారు శ్రీకాంతరావు గారు మేము అందరం ఒక దాటుకుంటే మా అందరినీ మిత్రుల్లా ఉండాలి, మీరు ఒక కుటుంబం అని చెప్పి కలిపిన పెద్ద మనిషి. ఏం లేదన్నా ఈరోజు రెచ్చగొట్టిన వాళ్ళు బాగానే ఉంటారు, రెచ్చిపోయిన వానికి లోకల్లో ఇబ్బంది అవుతుంది. అలాంటి రెచ్చగొట్టే ప్రోగ్రాంలు మనకొద్దు, మనం అందరం కలిసి ఉమ్మడిగా పని చేసుకుందాం. ఇప్పటికీ దాటిపోయింది లేదు. మీరు వచ్చి సబాబుగా మనము ఏదైతే మనం పెట్టామో అది మనం రిప్లై తీసుకొని రిటర్న్ తీసుకొని అందరం కలిసి కూర్చొని మాట్లాడుకుందాం. ఈ గ్రూప్ రాజకీయాలు బంద్ చేసి అందరం కలిసి ఉందాం. శ్రీకాంత్ అయినా, బండారు శ్రీకాంత్ అయినా, మైనంపల్లి అయినా, విజయ్ అయినా, మేమైనా, నర్సన్న అయినా అందరం కాంగ్రెస్ ఒక కుటుంబ సభ్యుల్లా కలిసిమెలిసి ఉందాం. ఇప్పటికైనా జరిగిపోయింది ఏమో అందరం కలిసిమెలిసి ఉందాం. ఇది అందరికీ కుల
అవాంఛనీయ సంఘటనలు చేయటం అనేది సబబు కాదు. ఈరోజు రాజ్యాంగం ఉంది, కాన్స్టిట్యూషన్ ప్రకారంగా ఎవరు ఎవరి మీద కేసు పెట్టినా కూడా అది నిలబడదు. అట్రాసిటీస్ అనేది దానికి ఒక వ్యాలిడిటీ ఉంది. ఆ వ్యాలిడ్ ప్రకారంగా ఇది చేయాలి కానీ అట్రాసిటీని ఇది చేసుకుని దాన్ని చీప్ చేయకూడాల్సిన అవసరం లేదని చెప్పి చెప్తున్నాను. అంతేకాకుండా నేను ఎస్ఎస్ఎల్ వైస్ చైర్మన్ చేశాను, అఫీషియల్ స్పోక్స్ పర్సన్ టీపీసీసీలో ఉన్నాను. కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, నర్సారెడ్డి అంటేనే దళితులు, దళితులు అంటేనే నర్సారెడ్డి. ఈరోజు నర్సారెడ్డి ఎవరిని కూడా ఏ దళిత వాడాలు కానీ, గిరిజవాడాలు కానీ, బీసీ కానీ ఎవరైనా ఎస్సీ ఎస్టీ ఎవరున్నా కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్లో పేరు పేరున భుజాన్ని తట్టే వ్యక్తి ఎవరైనా ఉన్నారు శాసనసభ్యులు ఆ స్థానంలో అంటే కేవలం నర్సారెడ్డి. ఆ క్రెడిట్ కూడా.
దుష్ప్రచారాలు చేస్తున్నటువంటి నాయకుల ఖబర్దార్ హెచ్చరిస్తా ఉన్నాం. రేపు ప్రజాక్షేత్రంలో తేల్చుకుందాం. దమ్ము ధైర్యం ఉంటే మీరు అంబేద్కర్ చౌరస్తాకు రావాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ తరఫున సవాల్ విసిరాడుతూ ఉన్నాం. ఎవరైతే అంబేద్కర్ భవన్లో నువ్వు మీటింగ్లు పెట్టించి ప్రెస్ మీట్లు పెట్టించి మా నాయకుడి మీద అభాండాలు వేస్తే ప్రజలు తిరగబడే రోజు వస్తా ఉంది. మీ చరిత్రలు తెలివయా? మీరు ఎక్కడ ఏం చేశాడు తెలివయా? దమ్ముంటే అంబేద్కర్ చౌరస్తాకు రండి. మీ తరపున ఎవరు వస్తారో మేము నర్సారెడ్డి పక్షాన, ఎస్సీల పక్షాన మేము నిలబడతాం. తేల్చుకునే రోజులు వస్తాయి బిడ్డ, ఖబర్దార్. కొంతమంది మైనంపల్లి గ్రూపులు తగాదాలు చేస్తా ఉన్నావు, ఖబర్దార్ బిడ్డ, గజ్వేల్లో నీకేం పడని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మా ప్రియతమ నాయకుడు మా నర్సారెడ్డి దళితుల పక్షాన, ఎస్సీల పక్షాన.
జీవితంలో నేను కూడా ఎస్సీ మహిళని. ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, సుఖం వచ్చినా వచ్చి మా ఇళ్ళలో తిన్నాడు, ఉన్నాడు. ఈ రోజు కులం పేరుతో తిట్టిందని అక్రమంగా కేసు పెట్టడం అది కరెక్ట్ కాదు. మైనంపల్లి అన్నటైనా ఆయన మొన్న వచ్చిండు మా జిల్లాకు. నరసన్న అన్నటైనా ఒక 30 ఏళ్ల నుంచి మా జిల్లాలో ఉన్నాడు. మా కష్టాలు నష్టాలు, నాకు కష్టం వస్తే 11 గంటల రాత్రి పోలీస్ స్టేషన్ వచ్చి నా కష్టం తీర్చిండు. మా ఎస్సీ తరపున మాకెప్పుడు అన్యాయం చేయలేదు, ఆయన అన్యాయం చేయకూడదు. ఆయన మీద ఇటువంటి దుష్ప్రచారం చేస్తే మాత్రం ఊకుండే లేదు. ధర్నాకు రండి, చూసుకుందాం మీరు మేము.